ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, సహజంగా జీవితంలో ఎదురయ్యేటువంటి ఆటంకాలు కావచ్చు, ఉపద్రవాలు అని అంటారు, అవి కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఐదు మంగళవారాల పాటు ఆంజనేయ స్వామి వారి గుడిలో ఈ విధంగా దీపారాధన అనేది చేయాలి. ఆ దీపారాధన అనేటువంటిది గోధుమలు, తెల్ల నువ్వులు, అలాగే మినుములు, పెసలు, బియ్యము, ఈ ఐదు రకాలు అనమాట. కొంచెం కొంచెంగా క్వాంటిటీ తీసుకొని కలిపి అన్నీ కలిపి మిక్సీలో వేసి ఇలా పౌడరు అనేది చేసి పెట్టుకోవాలి. ఆ పౌడరులో చక్కగా ఇలా ఆవు పాలు కావచ్చు, నీళ్లతో కావచ్చు, కొద్దిగా బెల్లం వేసి కలిపి ప్రమిదలా చేయండి. ప్రమిదలా చేసి ఐదు ఒత్తులు అనేది వేయండి. ఐదు అనేది ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైన అంకె, ఎప్పుడైనా సరే ఐదు అనేది. కానీ ఐదు ఒత్తులు అనేది వేసి ఐదు మంగళవారాల పాటు ఆచరించండి. ఈ ఐదు పిండ్లు కలిపి, ఈ ఐదు పిండిలు మీరు కలపండి. ముందు కలిపి కాస్త నీళ్లు నీళ్లతోటో పాలతోటో మీరు కలపండి. కలిపి అది ప్రమిదలా చేసి ఆంజనేయ స్వామి వారి గుడిలో సుమా ఇది వెలిగించాల్సింది స్వామివారి గుడిలోనే చేయాలి తప్పనిసరిగా. ఈ ఐదు రకాల పిండి కలిపినటువంటి ఆ మిశ్రమాన్తోటి ప్రమిదలా చేసుకొని అందులో నువ్వుల నూనె అనేది వేసి ఐదు ఒత్తులు ఐదు ఒత్తులు కలపచ్చు, కలిపి ఐదు ఒత్తులు వేసి అక్కడ ఒక ప్రదేశము అనేది సూచన చేస్తారు, ఈ ప్రదేశంలో వెలిగించండి అని. ఎక్కడంటే అక్కడ ఎవరికి ఇబ్బంది కలిగేలా పెట్టకూడదు, తప్పనిసరిగా ఒక ప్రదేశం సూచన చేస్తారు, ఆ ప్రదేశంలోనే పెట్టాలి. అది ధ్వజస్తంభం కావచ్చు, లేదంటారా కొన్ని చోట్ల నేను గమనిస్తే మాత్రం ఒక స్టాండ్ లాంటిది, ఒక టేబుల్ లాంటిది వెనపది పెడుతున్నారు, స్టెప్స్ లాగా కూడా పెడుతున్నారు అక్కడ వెలిగించమని. వాళ్ళు ఎక్కడైతే సూచన చేస్తారో అక్కడే వెలిగించండి నాన్న. ఆ కింద ఏదైనా ఒక ఆకు కానీ ఏదైనా పెట్టి చేయండి, డైరెక్ట్గా అది పెట్టకూడదు భూమి మీద. అందుకని ఒక ప్రమిదనో లేదు అంటే ఒక తమలపాకు అందులో ఈ మిశ్రమాన్ని, ఈ జ్యోతి మనం చేసుకున్నటువంటిది ప్రమిదలా చేసుకున్నటువంటి ఆ పిండి ముద్ద ఏదైతే ఉందో అది చక్కగా ఒక ఆకుపైన పెట్టి ఇలా బొటన్ వేలుతోటి ఇలా అంటే మరి ఆ హోల్ అది వస్తుంది మనకి ప్రమిదలాగా. అందులో ఐదు ఒత్తులు పెట్టి, ఐదు ఒత్తులు కలిపి పెట్టి నువ్వుల నూనె వేసి వెలిగించండి, దీపారాధన చేయండి. చేసి మీరు మనసులో స్ట్రాంగ్గా అనుకోండి, చక్కగా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోవాలి అని చెప్పేసి. భరించలేని బాధలు అంటారు కొంతమంది, తట్టుకోలేని బాధలు.
అవన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పేసి అనుకొని చక్కగా ఆ దీపారాధన కాస్త కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. హనుమాన్ చాలీసా చక్కగా వచ్చు అనుకునే ఉంటే, అంటే వస్తే వచ్చినటువంటి వాడు హనుమాన్ చాలీసా చదవండి నాన్న. హనుమాన్ దండకం కానీ హనుమాన్ చాలీసా కానీ అది చదవండి. చదువుతూ చక్కగా మీరు ప్రదక్షిణము అనేది ప్రదక్షిణాలు పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఆ విధంగా చేయటము వాస్తవంగా ఎటువంటి ఆటంకాలున్నా, ఎటువంటి కష్టాలున్నా, భరించలేని బాధలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఐదు మంగళవారాలు చక్కగా మీరు ఈ విధంగా ఆచరించండి చాలు. మనసులో సంకల్పం అనేది ఏదైనా అనుకొని అది మొదలుపెట్టండి. డెఫినెట్గా మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ సంకల్పము అనేది నెరవేరుతుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.